పార్టీలో చాలా రోజుల నుంచి డిఫరెన్సెస్ ఉన్నాయి. ఆయన కూడా వైసీపీకి పోవాలనే ప్రయత్నం చేస్తున్నాడని మనం పత్రికల ద్వారానే వింటున్నాం. అటువంటి వ్యక్తి అతను ఏదో ఒక మీటింగ్ పెట్టాడని చెప్పి.
దేశము ప్రపంచ దేశాల్లో భారతదేశము అగ్రగామిగా ఉంది, ఆర్థికంగా కానీ వైజ్ఞానికంగా అన్నింటిలో. రెండు వేల నలభైకి ప్రపంచంలోనే నెంబర్ టూ నెంబర్ త్రీ పొజిషన్కు తేవాలనే ప్రయత్నం జరుగుతుంది. ఇటువంటప్పుడు ఒక స్టేబుల్ గవర్నమెంట్ అవసరం మనకు. ఆ స్టేబుల్ గవర్నమెంట్ని అచీవ్ చేసే డైరెక్షన్లోనే మేము పోతున్నాం. ఇది రాష్ట్ర ప్రగతే కాదు, దేశ ప్రగతిని కూడా దృష్టిలో పెట్టుకొని మేము తీసుకునే నిర్ణయం అది. అంతేగాని వాళ్ళకి చేరిస్తే ఒక సీట్ వస్తుందని ఒక సీట్ పోతుందని అది కాదు. నిన్న జరిగిన సిద్ధం సభ సభ అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా ఉంది. ఆర్టీసీ బస్సులు వాళ్ళు మా వీళ్ళు అపోజిషన్ పార్టీ అడిగితే ఇవ్వరు, వాళ్ళకు మాత్రం ఇచ్చుకుంటారు. నిన్న కడప నుంచి కడప జిల్లాలో నూట అరవై ఐదు బస్సులు పంపించారు. మూడు వేల ఐదు వందల బస్సులు మొబిలైజేషన్. ప్రయాణికులు ఎంత ఇబ్బందులు పడ్డారంటే ప్రయా పడింటారు కూడా, మనం ఊహించవచ్చు. ముఖ్యమంత్రి ప్రోగ్రాం అంటే భయపడిపోతున్నారు పులివెందులో కూడా. దీనివల్ల కొత్తదనం ఏం లేదు, ప్రజలకు ఒరిగిందేమి లేదు. అసెంబ్లీ దగ్గర ఆ పల్లెలోంచి పోతుంటారు, అన్నీ బందులు వేసింటారు, గుడ్డలు కట్టేసింటారు. ఆ పల్లెలో పల్లెటూరు అతను అన్నాడు, మా కర్మ ఇది, మేమేదో రాజధాని వస్తుందంటే అసెంబ్లీ కడతారంటే మేము సంతోషపడ్డాము, ఇది నరకం అనుభవిస్తున్నారు, ఈ పోలీసు వాళ్ళకు ఐస్ వాటర్ లేక మేము చేస్తున్నాం అన్నారు. ప్రతి ఇంటి ముందర ఐదారు మంది పోలీసులు ఉంటారు, గుడ్డ తీసేదానికిలే వాళ్ళ ఇంటికి గుడ్డ కట్టేయాల ముఖ్యమంత్రి పోతానంటే. ముఖ్యమంత్రి ఇట్లా పోతాడు, ఇట్లా రిటర్న్ వస్తాడు. ఇంకా అంత అంత టైం వరకు ఆయన పోయినంత వరకు గుడ్డ తీసానికిలే. ఈ విధంగా ప్రజలను అరాచకాలకు గురి చేసే ముఖ్యమంత్రి ప్రయాణాలు ఎందుకని? ఇప్పుడు మా పార్టీ ఫిలాసఫీకి నేషనల్ ఇంట్రెస్ట్లో, స్టేట్ ఇంట్రెస్ట్లో, స్టేట్ డెవలప్మెంట్కు కలిసి మాతో పాటు కలిసి వచ్చే సంకీర్ణ ప్రభుత్వాలు మేము ఎంకరేజ్ చేస్తాం, మేము చేయాలి కూడా. ఆ దిశగానే టీడీపీ, జనసేన, బీజేపీలు పొత్తు పెట్టుకుంటున్నాం. ఎన్నికలు we are going to sweep the elections. అది జిట్టర్స్ క్రియేట్ చేసింది దీంట్లో భయపడిపోతున్నాం.
ఇప్పుడు నువ్వు భయపడినా ఇంకా రెక్టిఫై చేసుకున్నది ఏదో టైం వచ్చేసింది. డీడే ఫాస్ట్ అప్రోచింగ్. నోటిఫికేషన్ పదహైదో తారీఖులో వచ్చేస్తుంది. నెక్స్ట్ మంత్ ఎండింగ్ ఎలక్షన్ జరుగుతాయి. ఏ మ్యాను సర్వే రిపోర్ట్ తీసుకున్నా కూడా అనుకూలంగా ఉంది. అయినా కూడా నువ్వు ప్రజలను మోసం చేస్తున్నావు, మీ క్యాడర్ను మోసం చేస్తున్నావు, బెదిరిస్తున్నావు, నీకు ఈ స్కీములు ఇవ్వము, ఆ స్కీములు క్యాన్సిల్ చేస్తాం అట్లా అని. అయినా ప్రజలు నిజంగా వాళ్ళ కాళ్ళకు మొక్కాలి, వాళ్ళు ధైర్యంగా ఎదిరిస్తున్నారు ఇటువంటి అరాచకమైన ప్రభుత్వాన్ని. కాబట్టి ఇంకా చాలా దినాలు లేవు, వెరీ ఫాస్ట్ వన్ మంత్ లోపల ఈ గవర్నమెంట్కు బుద్ధి చెప్తారు ప్రజలు. పనులు ఇరవై ఆరు రకాల పనులు వేసినారు, ఆ చెత్త పన్ను కూడా వేసినారు. ఇవన్నీ సామాన్యుడి జీవితాన్ని దుర్భరం చేసి పారేస్తారు. ఇన్ని వైఫల్యాలు చూసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు ప్రజల దగ్గరికి ధైర్యంగా అబద్ధాలు చెప్పేదానికి వచ్చినావంటే హ్యాట్స్ ఆఫ్. ఏది నిజం చెప్తావు నువ్వు, ఏది చెప్పవు. ప్రజలకు రూఢైపోయింది, ఏది నోట్లోంచి వచ్చేది ఏది నిజం కాదు, అన్ని అబద్ధాలే. వాళ్ళు అనుభవించే వాళ్ళు వాళ్ళకి చెప్తావు నువ్వు పోయి అబద్ధము, వేరే వాడికి చెప్తే ఏదన్నా డౌట్ఫుల్గా ఉంటుంది. వాడు అనుభవిస్తాడు రోజు. తొంభై డిగ్రీలు సెల్సియస్ ఎండలో మనిషి మాడిపోతుంటే వెన్నెల మాదిరి ఉందంటే ఎట్లుంటుంది, నమ్ముతాడా ప్రజ? వాడికి తెలియదా ఎంత ఎండ ఉంది, ఆ విధంగా ఉంది ఇది. ఏం చూసి ఓట్లేయాలి నీకు, ఎందుకు ఓట్లేయాలా? నువ్వు తెచ్చిపెట్టుకున్న బలము, నువ్వు ఖర్చులకు ఇచ్చి వాళ్ళకు డబ్బులు ఇచ్చి బ్రాందీ ఇచ్చి బిర్యానీ ఇచ్చి తోలుకున్నావే జనాలు. వాళ్ళు మీటింగ్ కాకముందే వెళ్ళిపోతున్నారు, మీరు మాట్లాడకముందే వెళ్ళిపోతున్నారు. అది మాకు చూపించి మా బలమని ఎగురుతున్నావే, మాకు ఎందుకు నైతికత లేదు, మీరు వేరే వాళ్ళతో పొత్తులు పెట్టుకుంటున్నారంటే. నేను ఈ పొద్దు అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి ఒకసారి సిగ్గుతో తలకాయ ఉంచుకో, నిన్ను అన్టచబుల్ అయిపోయినావు, నువ్వు అంటరాని వాడు అయిపోయినావు. నిన్ను టచ్ చేసేదానికి ఏ రాజకీయ పార్టీ ముందుకు రావడం లే. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా నిన్ను టచ్ చేస్తానికి ఏ రాజకీయ పార్టీ లేదు. నీతో పొత్తులు పెట్టుకోవడానికి ఏ పార్టీ లేదు, లెఫ్టిస్ట్ పార్టీలు కూడా ఎనికిపోయినాయి. నీ నిజాయితీ అట్లాంటిది, నీ అరాచక పరిపాలన. నీతో పుట్ నువ్వు పొత్తు పెట్టుకోవడానికి సిద్ధంగా లేవా? బ్రహ్మాండంగా ఉండవు, నీకు తెలియదు, రోజు రోజు భయ భయం అయిపోతుంది నీకు. కానీ నీతో పొత్తు పెట్టుకోవడానికి ఎవరు సిద్ధంగా లేరు, గుర్తుపెట్టుకో. వాళ్ళు మునిగిపోతారు, అది తెలుసు వాళ్ళకు. You are become unta politically untouchable. నూట డెబ్బై ఐదుకు నూట యాభై ఒకటి వచ్చిన పార్టీ ఇంత తొందరగా అన్టచబుల్ అయిపోతుందని నేను ఊహించలే.